జై ఆంధ్ర, భారత మాతకి జై. నిన్నటి రోజున అనంతపురం జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త చనిపోతే పరామర్శించడానికి వచ్చాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక మాజీ సీఎంగా ఉన్నారు. మీరు ఉన్నతాధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని మీరు బెదిరించడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మరీ ముఖ్యంగా మీరు పోలీసు వారిని చొక్కాలు ఇడదీసి నిలబెడతాను అంటున్నారు. అయ్యా, ఏం మీరు మెసేజ్ సమాజానికి ఇద్దాం అనుకుంటున్నారు? అయ్యా జగన్మోహన్ రెడ్డి, గతంలో కూడా మీరు ఇదే విధంగా మీరు మీ మంత్రులు, నాయకులు ప్రవర్తిస్తే 2024 ఎన్నికల్లో ప్రజలు మీకు చొక్కాలు ఊడదీసి 11 సీట్లు ఇచ్చారు. ఇంకా కూడా మీకు సిగ్గు రాకపోతే ఎలా? మీరు బహిరంగంగా పోలీసు ఉన్నతాధికారులకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు ఒక చిన్న సంఘటన, అక్కడ ఒక రెండు కుటుంబాల మధ్యన సమస్య వస్తే ఆ సంఘటన తీసుకొని వచ్చి మీరు రాజకీయం చేసే కోసం, గతంలో కూడా చూసాం, మీ నాన్నగారు మత కలహాలు సృష్టించేవారు, కులాల మధ్యన చిచ్చు పెట్టేవారు. అదే పంతాలో మీరు కూడా కులాల మధ్యన చిచ్చు పెట్టేకో, మతాల మధ్యన చిచ్చు పెట్టేకో మీరు ఈ విధంగా ప్రవర్తించడం చాలా దారుణం, దుర్మార్గం. మేము మరీ ముఖ్యంగా చెప్తున్నాం, ఆ ప్రాంతంలో, మరీ ముఖ్యంగా రాప్తాడు ప్రాంతంలో, ఇంకా మన రామగిరి మండలంలో నిజంగా పరిటాల సునీతమ్మ గారు అనుకుంటే, ఆ కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ తలుచుకుంటే అక్కడ మీరు నిన్న అంత సజావుగా వచ్చి వెళ్ళేవారా? అనవసరంగా విధ్వంసాలు రెచ్చగొట్టే కోసమే ఈ విధంగా మీరు వచ్చారు. అదేవిధంగా ప్రవర్తిస్తూ పోలీసు వారిని, ప్రభుత్వ ఉద్యోగుల్ని నిందిస్తూ తూలనాడుతూ మీరు చేశారు. మరి ముఖ్యంగా అక్కడ ఎవరైతే సుధాకర్ యాదవ్ ఉన్నారో ఎస్ఐ గారు, ఆయన అభినందించాలి. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఏదైతే అక్కడ మర్డర్ జరిగిందో ఆ రోజు 24 గంటల లోపలే ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్ళని రిమాండ్ చేశారు. రిమాండ్ చేసి అది ఎంక్వైరీలో ఉంది. ఇటువంటి ఎంక్వైరీ సాగే తరుణంలో మీరు అక్కడ వచ్చి అలజడి సృష్టించి నిన్న పేడ్ ఆర్టిస్టులను పిలుచుకొచ్చి అక్కడ ఒక వ్యక్తికి 2000 మద్యం బిర్యానీ పంచుతూ కొన్ని వీడియోలు కూడా దొరికాయి. మీరు ఇచ్చి జగన్ సీఎం జగన్ సీఎం అనిపించుకుంటూ ఏం చేద్దాం అనుకుంటున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రవర్తన తీరు ఇప్పటికైనా మార్చుకోండి. గతంలో మీరు, మీ మంత్రులు, మీ కార్యకర్తలు ఇదే ప్రవర్తన చేయడం వల్ల మీరు ఈ స్థితికి ఈరోజు దిగజారిపోయారనే క్రమం తెలుసుకోకుండా మళ్ళా మీరు అదే విధంగా పిచ్చి చర్యలకు పాల్పడితే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాం. మరీ ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు పోలీసు శాఖ వారికి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో అక్కడ ఏదైతే సంఘటన జరిగిందో వ్యక్తికి సంబంధమే, పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఏదైనా ఒక సంఘటన జరిగితే ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తికే చూడండి, ఆ కుటుంబం వరకే చూడండి, అది కులాలకో మతాలకో ఆపాదించద్దండి, విద్వేషాలు రెచ్చగొట్టద్దండి అని కూడా గతంలో పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో చెప్పాం. గత ప్రభుత్వం, నీ ప్రభుత్వంలో చూసాం, ఎవరన్నా తప్పు చేస్తే జస్ట్ లైక్ ఎమ్మెల్సీ అనంతబాబు లాగా తప్పు చేస్తే 4 రోజుల తర్వాత ఫంక్షన్లకు అటెండ్ అయ్యి, పేరెంటాలకు అటెండ్ అయ్యి, పెళ్ళిళ్ళకు అటెండ్ అయ్యి ఎప్పుడో రిమాండ్ చేశారు. కానీ ఇక్కడ ఈ సంఘటనలో ఆ విధంగా జరగలేదు. తక్షణమే 24 గంటల లోపలే వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ ప్రవర్తన ఖచ్చితంగా చాలా నీచంగా వ్యవహరిస్తున్నావు అని చెప్పి నిన్న సంఘటన ద్వారా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాం, మరీ ముఖ్యంగా ఎవరైతే కులాల మధ్యన జగన్మోహన్ రెడ్డి చిచ్చు పెట్టి తన రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నాడు, ఇది రాష్ట్ర ప్రజల గమనించండి. మరీ ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో ఎవరైతే వ్యక్తి ఉన్నారో చనిపోయిన వారు, ఆ కుటుంబంకు సంబంధించిన ఆ కులం కురువులంతా కూడా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రవర్తన తీరు గమనించండి. ఇది కేవలం ఆ కుటుంబానికి మాత్రమే సంబంధం, కురువ కుటుంబానికి సంబంధం కాదని కూడా తెలుసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకపోతే మదమెక్కిన ఆంబోతులాగా ప్రజల్లో తిరుగుతారు. మనం కూడా చూసాం, 2014 నుంచి 19 దాకా ప్రజల్లో తిరిగి శవయాత్రలు చేస్తూ ప్రజలను రెచ్చగొట్టి అధికారం తెచ్చుకున్నారు. ఓకే, అధికారం 19 నుంచి 24 దాకా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పరిపాలన తీరు మనం చూసాం, మనం అందరూ గమనించాం. ఇప్పుడు మళ్ళా ఏ రోజైనా ఆ రోజు ప్రజల్లోకి వచ్చాడా ఈ జగన్మోహన్ రెడ్డి? 2019 నుంచి 24 దాకా లాంటి ప్రజలను అడ్రస్ చేశాడా? మనం చూసాం. ఏ రోజు కూడా ఈయన బయటకు రాలేదు. పరదాలు కట్టుకొని ఈయన ఏదైనా పర్యటనకు వస్తే చెట్లు కొట్టేసి ప్రకృతి విధ్వంసం సృష్టించి వచ్చేవాడు. ఇటువంటి వాడు మళ్ళా ఈ రోజు అధికారం కోల్పోతానే ప్రజల్లోకి వచ్చి ప్రేమ ఒలగబోస్తున్నాడు, ప్రజల పట్ల ప్రేమ ఉందని. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలారా గమనించండి, ఈయనకు అధికారం లేకపోతే ఈయన ఒక ఉన్మాదిలాగా ప్రవర్తిస్తాడు, ఈయన సైకోయిజాన్ని, ఈయన కులాల మధ్యలో కుట్రలు పెడతాడు, ఖచ్చితంగా మతాల మధ్యన కలహాలు సృష్టిస్తాడు. కాబట్టి రాష్ట్ర ప్రజలారా ఇవన్నీ గమనించండి. ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రవర్తన నిన్నటి రోజున అక్కడ చేసిన ప్రవర్తన చాలా నీచం, ఘోరం, వేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏదైతే నిన్న అక్కడ ప్రవర్తించిన తీరుకు మీరు ఖచ్చితంగా బాధ్యత వహించి తీరాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ ఏదైతే ఉందో పరిటాలకు వర్గీయులు, పరిటాల కుటుంబీకులు ఎవరన్నా కానీ అక్కడ నిన్న ఏదైనా జర్రని అల్లరి జరిగింటే, విధ్వంసం ఏదైనా జరిగింటే ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మీరు నిన్న అనంతపురం పర్యటనకు శాంతి భద్రతలు అలజడి సృష్టించే కోసము వచ్చారని చెప్పి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రజలారా గమనించండి, జగన్మోహన్ రెడ్డి చెప్పే ఇటువంటి మాయ మాటలు, కల్లిబొల్లి మాటలు నమ్మద్దండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకపోతే పిచ్చి ప్రేరేపణలు పేలుతూ ఈ విధంగా ప్రవర్తన చేస్తుంటారని చెప్పి మన గతంలోనే తేటతెల్లమైంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీరు అనంతపురం జిల్లాకు వచ్చారు.
అకాల వర్షాల వల్ల అనంతపురం జిల్లాలో పండ్ల తోటలు పోయినాయి. ఏమన్నా కనీసం రైతులకు అడ్రస్ చేశారా? కనీసం రైతుల గురించి ఒక మాట మాట్లాడారా? ఇవన్నీ ఏం లే, కేవలం శవయాత్రలు చేస్తూ అక్కడ ప్రజలు రెచ్చగొట్టే క్రమంలో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఛాలెంజ్ ఇస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక ఎమ్మెల్యే కదా, అసెంబ్లీకి వెళ్ళి ఈ సమస్యల గురించి అనంతపురంలో ఏదైతే ఉన్నారో ఈ పండ్ల తోటలు దెబ్బతిన్నాయి వీటి గురించి కావచ్చు, లేకపోతే అక్కడ ఎవరైతే చనిపోయారో పరామర్శకు వచ్చావో ఆ కుటుంబం గురించి చర్చ లేవనెత్తి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తప్పు చేసింటే నిందించు, అంతేకాని లేకపోతే నిలదీయి, అంతేకాని లేకపోతే ఇటువంటి దుశ్చర్యలు మానుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.